హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఎట్టకేలకు ఉద్యోగులకి good news అయితే చెప్పనుందండి ప్రభుత్వం. September లో అయితే భారీగా జీతభత్యాలు అయితే పెరగబోతున్నాయి. పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు డిఎన్ఎస్ అలవెన్స్ డిఏను మరియు పెన్షన్లకు డిఆర్ అంటే డిఎన్ఎస్ రిలీఫ్ పెంపు September లో ప్రారంభంలో అయితే కేంద్రం ప్రకటిస్తుందని అయితే భావిస్తున్నారండి. ఇక నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం ఈ రౌండ్ రౌండ్లో అయితే డిఎన్ఎస్ అలవెన్స్ మూడు శాతం పెంపునైతే ఆమోదించవచ్చని అయితే అంచనా వేస్తున్నారండి. ప్రభుత్వ సిబ్బందికి డిఏ లేదా డిఎన్ఎస్ అలవెన్స్, పెన్షన్దారులకు డిఆర్ లేదా డి డిఎన్ఎస్ రిలీఫ్ను అందిస్తారు. ప్రభుత్వం సాధారణంగా డిఏ డిఆర్ని మొత్తానికైతే పెన్షన్ ఉందండి మూడు శాతం. తదనుగుణంగా మార్చి September లో ఇంక్రిమెంట్లను అయితే వెల్లడిస్తుంది. ప్రభుత్వం ప్రకటించే డిఏ లేదా డిఆర్ పెంపు ప్రతి సంవత్సరం కూడా జనవరి జూలై నెలల నుంచి అయితే ముందస్తుగా అమలు చేస్తారు. ఇక ఈసారి డిఏ పెంపు మొత్తానికైతే మూడు శాతం అయితే ఉండబోతున్నట్టు అంచనా అయితే వేస్తున్నారండి. మొత్తానికైతే September లో అయితే ప్రకటన ఉన్నప్పటికీ కూడా ఇది అంటే జూన్లో అయితే జూన్ నుంచి కూడా అమలవుతుంది. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు అండి. ఇక డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా సిపిఐ ఐడబ్ల్యూ నూట ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది నుండి నూట నలభై ఒకటి పాయింట్ నాలుగుకి అంటే రెండు పాయింట్ ఆరు పాయింట్లు పెరిగిందండి. ఇక పర్యవసానంగా డిఏ పెంపు శాతం యాభై శాతం యాభై పాయింట్ రెండు ఎనిమిది శాతంగా ఉంది. ఇప్పుడు మూడు శాతం పెరిగితే యాభై మూడు పాయింట్ మూడు ఆరు శాతం పెరుగుతుందని అయితే అంచనా వేస్తున్నారు. ఇక ఉదాహరణకి జూలై సవరణ తర్వాత మూడు శాతం డిఏ పెంపుతో వారి జీతం మొత్తం కూడా ఐదు వందల నలభై ఐదు పెరుగుతుందండి. ఈ ఇంక్రిమెంట్ వల్ల ఉద్యోగికి అదనంగా ఆరు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే వార్షిక ఆదాయం అయితే వస్తుంది. ఇక మొత్తానికైతే ఉదాహరణకి యాభై ఆరు వేల తొమ్మిది వందల బేసిక్ పే వచ్చినట్లయితే ఇక డిఏ రివిజన్తో జీతం నెలకి పదిహేడు వందల ఏడు లేదా సంవత్సరానికి ఇరవై వేల నాలుగు వందల ఎనభై నాలుగు రూపాయలు అయితే పెరుగుతుందండి. ఇక దీనికి సంబంధించి ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చు. ఇక మొత్తానికి అయితే వీటికి సంబంధించిన అలవెన్స్లు కూడా పెరుగుతాయండి. ఉద్యోగులకు సంబంధించి హాస్టల్ సబ్సిడీ, పిల్లల విద్యాభత్యం, పిల్లల సంరక్షణ కోసం ప్రత్యేక భత్యం, బదిలీలపై టీఏ, సొంత రవాణా కోసం మైలేజ్ భత్యం మొదలైన అలవెన్స్లు ఆటోమేటిక్గా అయితే పెరిగిపోతాయి. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి పద్దెనిమిది నెలల డిఏ బకాయిలు చెల్లించకపోవడంపై పార్లమెంటు వర్షాకాల సమావేశంలో సందర్భంగా చర్చ అయితే జరిగిందండి. ఇక కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సంక్షోభ సమయంలో ఉద్యోగుల పెన్షన్లకి డిఏ పెంపు అమలు చేయలేదు. ఈ బకాయిల చెల్లింపుల గురించి కూడా ఎంపీలు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ఇక దీనిపై ప్రభుత్వం స్పందిస్తూ కోవిడ్ నైన్టీన్ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకి ఒకటి ఒకటి ఇరవై నుండి మూడు విడతల డిఎన్ఎస్ అలవెన్సు డిఎన్ఎస్ రిలీఫ్ని స్తంభింపజేశారని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. మూడు విడతల డిఏను స్తంభింపజేయడంతో కేంద్రం ముప్పై నాలుగు వేల నాలుగు వందల రెండు పాయింట్ మూడు రెండు కోట్లు ఆదా చేసిందండి. ఈ కోవిడ్ నైన్టీన్ మహమ్మారి యొక్క ఆర్థిక ప్రభావాన్ని అధిగమించడానికి కేంద్రం ఈ నిధిని ఉపయోగించిందని అయితే తెలపటం జరిగిందండి. మొత్తానికి ఈ మొత్తానికైతే ఈ పద్దెనిమిది అరియర్స్ రావనే అంచనా అయితే ఉద్యోగులకైతే రావటం జరిగింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.